పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, స్తోత్రములు నాయన. కృప కలిగిన దేవ, కనికరం గల ప్రభా, నిత్యము స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రము. సర్వోన్నతుడవు, మహోన్నతుడవు, నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాను తండ్రి. రాత్రి అంతా మమ్మల్ని కాపాడి ఈ ఉదయకాలంలో సజీవులుగా మమ్మల్ని ఉంచి నీ సన్నిధిలో ప్రార్థించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనములు ప్రభా. మా పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీవు మాకు చేసిన, మా పట్ల చేసిన రక్షణ కార్యమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు మా తండ్రి. మా అపరాధములను క్షమించము, ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. నాయన, మా పట్ల మీరు ఎన్నో గొప్ప కార్యములు చేస్తున్నారు, వాటన్నిటిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. అనుదినము నీకు మా పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది, అందుని బట్టి నీకు స్తోత్రం నాయన. మా తండ్రి, మరి ఈ మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము దేవా. మేము అనేక విషయముల కొరకు అనుదినం ప్రార్థిస్తున్నాము. ఈ లోకంలో జీవిస్తున్నాం కనుక ఈ లోక సంబంధమైన మాకు అవసరమైన వాటి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ చిత్తానుసారంగా మేము ఏమి అడిగినా నీవు ఇస్తావు కనుక నీకు వందనములు మా తండ్రి దేవా. మరి లూకా సువార్త పదకొండవ అధ్యాయంలో మా తండ్రి మీరు పదవ వచనంలో అడుగు ప్రతివానికి ఇయ్యబడను, వెతుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడనని చెప్పి ఉన్నారు మా ప్రభా. మరి అలాంటి గొప్ప దేవుడు మేము అడిగితే మీరు తప్పకుండా ఇచ్చే దేవుడు అంటున్నారు మా తండ్రి. మరి మేము అడిగేది ఎన్ని అడుగుతున్నామో, అయితే మేము సరైన గురి కలిగి అడుగుతున్నామా లేదా, వీటి గురించి మేము తెలుసుకునేలాగా మాకు కృప దయచేయండి. జ్ఞానం కలిగి మేము అడగాలి, జ్ఞానంతో అడగాలి. ఎందుకంటే ప్రభా, ఈ లోకంలో మేము అడిగేవి అనేక విషయాలు ఉంటాయి. చాలాసార్లు మా కుటుంబ కుటుంబం గురించి, మా గురించి ఎన్నో ఎన్నోసార్లు స్వార్థంగానే ఉంటాయి. అయితే ప్రభా, ప్రతిసారి కూడా ఆ అడిగేది కూడా తండ్రి మా జీవితాలలో మాకు మా పిల్లలకు చేసే ఆ మేలు అనేది ఎలాంటి మేలు గురించి అడుగుతున్నాము? కేవలము కొంత అంటే ఇప్పటి వరకు ఇప్పటికి మాత్రమే జరిగేదా, లేకపోతే ఇంకా ఫ్యూచర్లో కూడా మా జీవితం అంతా కూడా జరిగేటివా? అలాంటివి మేము అడుగుతున్నామా లేదా? ఇలాంటి జ్ఞానం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దూరదృష్టితో మేము అడుగునట్లుగా సహాయం చేయండి. మేము మా పిల్లలకు మంచి స్టడీస్లో సీటు కావాలని అడుగుతూ ఉంటాము. అనేక మంది యవనస్తులు మరి విద్యార్థులు వారు కూడా అడుగుతూ ఉంటారు, మాకు స్టడీస్లో మంచి సీటు కావాలి, మేము ఎక్కడ చదువుకోవాలో ఒక కాలేజ్ ఎంచుకుంటాము, అలాంటి కాలేజీలో మాకు సీటు కావాలని అడుగుతాము. మనము ఏ కోర్సులో జాయిన్ కావాలో ఆ కోర్సులో మాకు సీటు కావాలని అడుగుతాము. అయితే ప్రభా, మరి ఆ సీటు అది ఏదైనా కావచ్చు, డాక్టర్ కోర్స్ కానీ, ఇంజనీరింగ్ కోర్స్ కానీ, ఇంకేదైనా కానీ మా తండ్రి, అయితే ఆ సీటు కొరకు మాత్రమే కాదు, కానీ ఆ కోర్సును మేము కంప్లీట్గా చేస్తామా, ఆ కోర్సు మొదలు పెట్టిన తర్వాత కంప్లీట్ అవుతుందా, దీని అంతటికి కొరకు కూడా కూడా మేము ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మేము ఎప్పుడైతే నీ మీద ఆధారపడతామో అప్పుడు మీరు ప్రారంభించినది అంతం వరకు జరిగిస్తారు. ప్రారంభించిన వాని నీవైతే దానిని చివరి వరకు కూడా కొనసాగిస్తావు. మేము రూఢిగా నమ్ముతున్నాం ప్రభా. అందువల్లనే మేము అడిగేదంతా కూడా ప్రతిసారి కూడా కంప్లీట్గా మా ప్రార్థన ఒక కంప్లీట్ ప్రార్థనగా ఉండునట్లుగా సహాయం చేయండి. ఆ కోర్సు చక్కగా చదవడానికి, చక్కటి రికార్డుతో మంచి విజయం సాధించగలగడానికి మా జీవితాలలో మరి మా చదువుకునే పిల్లలు కానీ, విద్యార్థులు కానీ, లేకపోతే పిల్లల జీవితాల కొరకు ప్రార్థించేవారైనా తల్లిదండ్రులైనా సరే, మరి ప్రతి ఒక్కరి జీవితాలలో ఎలాంటి సాతాను శక్తులు పనిచేయకుండా, ఏ చెడు స్నేహాల బారిన వారు పడకుండా, కోర్సు అంతా కూడా నీ బిడ్డలుగా జయప్రదంగా ముగించుకునేలాగున మేము ప్రార్థన చేయాలి. ఆ విధంగా ప్రార్థించడానికి మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది విద్యార్థులు కాలేజెస్లో చేరిన తర్వాత అనేక రకాల సాతాను దాడులకు గురవుతూ ఉంటారు. అలాంటి ఇబ్బంది వారికి కలగకుండా ఉండాలని మేము ప్రార్థించాలి. ఎంతోమంది భయంకరమైన అడిక్షన్స్కు గురవుతూ ఉంటారు, చెడు మార్గంలోనికి వెళ్తూ ఉంటారు. ఇంటి దగ్గర తల్లిదండ్రుల నీడలో ఉన్నంత కాలము ఎంతో చక్కటి జీవితం జీవిస్తున్నటువంటి వారంతా కూడా కాలేజీలో చేరగానే భయంకరమైన చెడు అలవాట్లకు, భయంకరమైన చెడు సహవాసాలకు, భయంకరమైన పనులకు అలవాటు పడుతూ భయంకరంగా జీవిస్తూ తమ స్టడీస్ ఎందుకైతే వారు కాలేజీలో చేరారో ఆ విషయాన్ని మర్చిపోతారు. మరి వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. కాలేజీకి సరిగా వెళ్లకుండా మా ప్రభా తండ్రి ఎంతో మంది తమ యొక్క సమయాన్ని ఇతర విషయాలపైన ఆ, లగ్నం చేసుకొని వారు ఏ దానికైతే వచ్చి ఉన్నారో దానిని నెరవేర్చకుండా తప్పుడు మార్గంలో వెళ్తూ ఉంటారు ప్రభా. అలాంటి పరిస్థితులలో ఏ బిడ్డ కూడా వెళ్ళకూడదు. అందుకే ప్రభా, దూర దేశాలలో చదువుకుంటున్నారు కొంతమంది విద్యార్థులు. ఎంతో కష్టపడి తల్లిదండ్రులు ఎన్నో వేలు లక్షల రూపాయలు ఖర్చులు పెట్టి పంపిస్తూ ఉన్నారు. మా ప్రభా, అక్కడికి వెళ్ళి ఆ విద్యార్థులు ఏం చేస్తున్నారో మరి మాకైతే తెలియదు. కానీ ప్రభా, మేము నీకు అప్పగించినట్లయితే, నీ కాపుదలలో వారుంటే, నీ రక్తపు కంచె వారి చుట్టూ ఉంటే వారు ఎంతో జాగ్రత్తగా ఉంటారు, నీ కాపుదలలో వారు ఉంటారు. ఆ విధమైన ప్రార్థనలు మేము చేయడానికి మాకు సహాయం చేయండి. అవును ప్రభా, మేము ఎల్లప్పుడూ కూడా నీకు జ్ఞాపకర్తలుగా ఉండాలి. మేము ఎల్లప్పుడూ కూడా మీడియేటర్లుగా ఉంటూ ప్రభా వారికి నీకు మధ్య తండ్రి మేము ఉంటూ మా ప్రభా అనే మా బిడ్డల కొరకు, ప్రతి విద్యార్థి కొరకు కూడా మేము ప్రార్థించాలి. మా ప్రభా ప్రతి విద్యార్థి కూడా నిజమైనటువంటి విజయం పొందుకోవాలి. ఏ బిడ్డ కూడా నాయన మరి ఫెయిల్ కావడం అనేది జరగకుండా కాపాడ కాపాడమని మేము ప్రార్థించాలి. మా ప్రభా మా ప్రార్థన ఆ విధంగా ఉండడానికి మాకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే ఉద్యోగాల కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉంటాము. ప్రతి నిరుద్యోగి కూడా తాను ఒక మంచి ఉద్యోగంలో చేరాలని కోరుకుంటాడు. ప్రతి ఉద్యోగి కూడా తమ యొక్క జీవితంలో ఒక మంచి స్థితికి వెళ్ళాలని కోరుకుంటాడు. మరి ఆ ఆ విధమైనటువంటి తల్లిదండ్రులు కూడా తమ పిల్లల ఉద్యోగాల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు. ప్రభా అయితే ఆ ఉద్యోగం కొరకు మాత్రమే మేము ప్రార్థన చేస్తాం. కానీ ఆ ఉద్యోగంలో ఎలాంటి కష్టాలు ఉంటాయో, ఎలాంటి సమస్యలు ఉంటాయో, ఎలాంటి ఆటుపోట్లు ఉంటాయో, ఎలాంటి కాంపిటీషన్స్ ఉంటాయో, ఎంత పని ఒత్తిడి ఉంటుందో, ఇవన్నీ కూడా మేము ఆలోచించి వాటి గురించి కూడా ప్రార్థన చేయాలి ప్రభా. ఎందుకంటే తండ్రి వారు వెళ్ళే మార్గము సరళం చేయాలి. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి ఆటుపోట్లను తట్టుకోగలగాలి, కాంపిటీషన్ తట్టుకోగలగాలి, పని ఒత్తిడిని అధిగమించగలగాలి, ఆఫీస్లో అందరి అభిమానం చూరగొనాలి, జయప్రదమైన ఉద్యోగ జీవితం కలిగి ఉండాలి, ఉన్నత స్థితికి వారు పొందుకునేలాగా చేరుకునేలాగా వారి కొరకు మేము ప్రార్థించగలిగేలాగా కృప చూపించండి. ఎంతోమంది ప్రొఫెషనల్ ఉద్యోగులు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, ఇంజనీర్లు ఉంటారు, ఆర్కిటెక్ట్లు ఉంటారు, బిల్డర్స్ ఉంటారు, మా ప్రభా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉంటారు, ఎన్నో రకాల ఉద్యోగాలు, ప్రొఫెషనల్స్, ఎంతోమంది టీచర్లు, ఎంతోమంది ప్రొఫెసర్లు, ఎన్నో రకాల వృత్తులు, నర్సెస్, ప్రభా అన్ని విధాల ప్రతి రంగంలో కూడా ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. అయితే ఆ ఇబ్బందులన్నీ కూడా అధిగమించగలగడానికి వారికి శక్తి కావాలి, వారికి కావాల్సిన జ్ఞానం కావాలి, వారికి కావాల్సిన స్కిల్స్ కావాలి. వారు ఎక్కడ కూడా చెడు చెడు పేరు చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఉండగలగాలి. ఆ విధంగా మేము ప్రార్థించాలి ప్రభా. అనుదినము వారు ఉద్యోగాలకు వెళ్తున్నారు. ఉద్యోగం రాగానే ఎంతో సంతోషపడతాము. నీవైతే ఎంతో కృపతో ఉద్యోగం ఇస్తావు. అయితే ఆ ఉద్యోగ జీవితంలో వారు ఏ పరిస్థితిలో ఎలా ఉండాలో అన్నీ కూడా జ్ఞానముతో నీ సన్నిధిలో సమయం గడిపి జ్ఞానంతో అవన్నీ కూడా పొందుకోవాలి ప్రభా. ఆ విధంగా వారు జ్ఞానంతో జీవించడానికి సహాయం చేయండి. మీ చేతి పనిని ఆశీర్వదిస్తానని మీరు మీరు వాగ్దానం ఇచ్చారు. కనుక ప్రతి బిడ్డ కూడా ఎవరైతే ఉద్యోగంలో చేరుతున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా నీ సన్నిధిలో కూర్చుని ప్రభా వాక్యము ధ్యానించి నీ సన్నిధిలో అనేకమైన కావలసినటువంటి అనేకమైన సజెషన్స్ ఉన్నాయి, ఉపదేశాలు ఉన్నాయి. నీవు చెప్పినటువంటి ఉపదేశాలు బైబిల్ గ్రంథంలో అనేకం ఉన్నాయి ప్రభా. వాటి ప్రకారంగా క్షమాభివృద్ధికరమైన మాటలు మాట్లాడడం, ఇతరులకు ఎప్పుడూ మేలు కలిగించడం, ఇతరులతో ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా నడవడిక ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకొని ఎంతో జాగ్రత్తగా మెలుగుటకు, ప్రతి ఒక్కరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడానికి, ప్రతి పనిలో ఉత్తమమైన పనితనం చూపించడానికి, ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఎప్పుడూ తలగానే ఉండాలి కానీ తోకగా ఉండకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా ప్రార్థించడానికి కృప చూపించమని నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. అలాగే యవనస్తులు తండ్రి పిల్లల కొరకు తమ వివాహాల కొరకు ప్రార్థనలు చేస్తూ ఉంటారు ఆ ప్రభా. మరి అదేవిధంగా తల్లిదండ్రులు తమ పిల్లల కొరకు వివాహంల కొరకు ప్రార్థిస్తూ ఉంటారు. అయితే తండ్రి, వివాహం కుదిరినప్పుడు చాలాసార్లు ఆ కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటారు. కుటుంబాలన్నీ చూస్తారు, కానీ మ మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉందో, మనిషి యొక్క జీవితం మా నడవడిక అవన్నీ ఎలా ఉన్నాయో అవన్నీ కూడా సరిగా తెలుసుకోకుండా వివాహాలు చేయడం ద్వారా ఒక్కొక్కసారి ఆ వివాహాలు ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఆ వివాహ జీవితంలో సంతోషం అనేది ఉండదు, సమాధానం అనేది ఉండదు, భార్యాభర్తల మధ్య కలతలు వస్తూ ఉంటాయి. మరి ఆ తల్లిదండ్రులు మరి ఆ పిల్లలకు మధ్యలో అనేకమైన సమస్యలు, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు, అనేక విధాలుగా అనేక మరి పరిస్థితులన్నీ కూడా ఎంతో భయంకరంగా తయారవుతూ అనేక మార్లు ప్రభా మరి ఆ కుటుంబము విచ్ఛిన్నమైపోయే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటుండగా తండ్రి ప్రభా, తల్లిదండ్రులుగా కానీ వివాహం చేసుకునే యవనస్తులైనా సరే వారు ప్రార్థన చేసేటప్పుడు తప్పకుండా తమ జీవితానికి తగిన వ్యక్తి రావాలి, తగిన విధమైనటువంటి మానసిక మానసికంగా అన్ని విషయాలలో సమతూక సమతూగలిగేటువంటి వ్యక్తులు ఒకరికొకరు జీవిత భాగస్వాములుగా రావాలని తల్లిదండ్రులు, యవనస్తులు అందరూ కూడా ఆ విధంగా ప్రార్థించడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేము చూస్తున్నాము అనేక వివాహిక వైవాహిక జీవితాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. అనేక రీతులుగా తండ్రి కష్టాలు పడుతూ ఉన్నారు. అనేక రీతులుగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఎంతో భయంకరమైన పరిస్థితులు వాళ్ళు ఎదుర్కొంటున్నారు ప్రభా. అలాంటి పరిస్థితులు మా బిడ్డలకు రాకూడదు, మా జీవితాలలో రాకూడదని ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాలలో వివాహం కొరకు ముందుగానే సిద్ధపడాలి. వివాహం అన్ని విషయంలో ఘనమైనది. వివాహం అందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి ఇటు ఇరువైపుల కుటుంబాలకు కూడా మేలుకరమైనదిగా ఉండాలి.
ఇది ఒక రిలేషన్షిప్కు సంబంధించినది కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ రిలేషన్షిప్లో భాగస్థులైన ప్రతి ఒక్కరు కూడా సంతోషమును, సమాధానమును, ఆనందమును అనుభవించాలి. కానీ కలతలతో, మనస్పర్ధలతో, భయంకరమైన ఇబ్బందులతో, కష్టాలలో ఉండకుండా ప్రభా ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. అలాంటి వైవాహిక జీవితమే ప్రతి ఒక్కరికి కావాలి. ఆ అలాంటి వివాహం కొరకు మేము ప్రార్థించాలి. మా ప్రభా తండ్రి, మరి మా ప్రార్థనలు మేము ఆ విధంగా మార్చుకోవడానికి సహాయం చేయండి. ఏదో ఒక వివాహం కుదిరింది అంతే చాలు అనుకునే పరిస్థితి కాకుండా ఏ వివాహమైనా ఆ వివాహము చివరి వరకు కూడా సంతోషకరంగా ఉండాలి. ప్రతి వివాహం కూడా తాము తమ కుటుంబ జీవితంలో ఒక ప్రార్థనా జీవితం కలిగినటువంటి పిల్లలుగా మరి కుటుంబ జీవితంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉండునట్లుగా, ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ప్రవర్తనలో ఎంతో మర్యాదస్తులుగా ఉండునట్లుగా ఈ విషయాలన్నిట్లో కూడా మేమంతా చూసుకొని మరి ఆ ప్రార్థన, ఆ వివాహ పరిస్థితులను గురించి మేము ప్రార్థనాపూర్వకంగా ముందుకు సాగడానికి ప్రతి యవనస్తునికి, యవనస్తురాలికి, అదేవిధంగా వారి తల్లిదండ్రులకు ఆ విధమైన జ్ఞానం అనుగ్రహించి ప్రార్థన చేయడానికి సహాయం చేయండి. ప్రార్థనాపూర్వకంగానే ఏ వివాహమైనా కుదర్చాలి. ఏ పరిస్థితి అయినా కూడా తండ్రి మా జీవితాలలో ప్రతి పరిస్థితి కొరకు కూడా మేము కలిసి ప్రార్థించాలి, కలిసి మేము పోరాడాలి. మా ప్రభా, ఈ పరిస్థితులన్నీ కూడా అనేక మార్లు అపవాది వల్ల వస్తున్నటువంటి పరిస్థితులే కనుక ఆ పరిస్థితులలో మేము నీ యందు భయభక్తులు కలిగి విశ్వాసంతోనైనా ప్రార్థనలు చేస్తూ మా ప్రార్థన పూర్వకంగా ప్రతి పరిస్థితిలోకి మేము ముందుకు సాగాలి. అది చదువైనా సరే, ఉద్యోగాలైనా సరే, వివాహమైనా సరే, ప్రతి ముఖ్యమైనటువంటి రంగాలు ఇవన్నీ కూడా మా జీవితాలలో ముఖ్యమైన ఘట్టాలు. ఆ ఘట్టాలలో మేము నీ యొక్క గైడెన్స్ కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఒక ఆశీర్వాదంను పొందుకున్నట్లు పొందుకున్నప్పుడు ఆ ఆశీర్వాదము మా జీవితం అంతటిలోనూ కొనసాగాలి. మా తండ్రి దేవ, ఏ ఆశీర్వాదమైనా సరే ప్రతి ఆశీర్వాదంలో మేము జీవితకాలం అంతా కూడా ఆ ఆశీర్వాదమును పొందుకునేలాగా మాకు సహాయం చేయమని, మంచి ప్రార్థనా జీవితంను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మేము చేసే ప్రతి పనిలో మీరుండాలని, మా ప్రతి పని క్షేమంగా జరిగించబడాలని మేము ప్రార్థనలో నిన్ను కోరేవారుగా ఉండాలి తండ్రి. పిల్లలు కావాలని కోరుకుంటాం, కానీ వెంటనే నీకు సమర్పించుకొని వారి జీవితం అంతా మా ఇష్ట ఇష్టాలు కాకుండా నీ చిత్త ప్రకారం వారిని పెంచగలుగునట్లుగా, మా వివాహములు మాకు నీకు ఇష్టమైనవిగా ఉండినట్లు, మా జీవితంలో జరుగు ప్రతి కార్యము ప్రతి పని నీ చిత్త ప్రకారం జరుగుటకు మేము ప్రార్థించినట్లుగా కృప చూపించండి. మేము కొనే ప్రతి వస్తువును గురించి, అది ఇంటి కొర కొరకు వాడబడే పరికరములైనా, ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ అయినా, వాహనములైనా, ఇళ్ళైనా, ఏదైనా సరే, చిన్న వస్తువైనా పెద్ద వస్తువైనా, మాకు సంబంధించిన ప్రతి వస్తువు ఎక్కువ కాలం మన్నాలన్నా, క్షేమంగా ఉండాలన్నా ప్రతి దానిపై నీ రక్త ప్రోక్షణ అవసరం తండ్రి. ప్రభా, పరిశుద్ధ ఆలయంలో ఏ విధంగా అయితే ప్రతి వస్తువును నీ రక్తం చేత శుద్ధి చేయబడాలని బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రకారము తండ్రి, మేమును మమ్మును మేము మాకు సంబంధించిన ప్రతి వస్తువు కూడా నీ రక్త ప్రోక్షణలోనికి తీసుకొని అధికంగా శుద్ధిపరచుకొని శుద్ధిపరచుకుంటూ ముందుకు సాగడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. నీవు అద్వితీయుడవైన దేవుడు. మాకు ప్రార్థించుట ఎలాగో తెలియదు తండ్రి, ప్రార్థించుట మాకు నేర్పము. మా జీవితాలపై సాతాను దాడి చేయకుండా నీ చాటున నీ నీడను మేముండులాగున కృప చూపించమని వేడుకొంచున్నాము. అపవాది గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదునా అని వేటాడుతూ ఉంటాడు కనుక దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గమును పట్టుకొని ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేస్తూ పూర్ణమైన పట్టుదల కలిగి ఉండినట్లుగా మాకు సహాయం చేయండి. ఎల్లప్పుడూ ప్రార్థన చేయడానికి, ఎడతెగక ప్రార్థన చేయడానికి, ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి మాకు సహాయం చేయండి. సాతాను దాడి జరిగినప్పుడు కృంగిపోక, నిరాశ నిస్పృహలకు గురి కాకుండా ప్రతి పరిస్థితిని ప్రార్థనలోనే ఎదుర్కొంటూ సాతాను సాతానును అపవాదిని ఎదిరిస్తూ వారిని పారిపోయేలాగా చేయన చేయనట్లుగా కృప చూపించండి. సాతానును ఎదిరించుటకు సహాయం చేయండి. మీరు మాకిచ్చిన ప్రార్థన అను ఆయుధమును మేము కలిగి ఉండి మేము ఎంతగానో నాయన నీకు స్తుతులు చెల్లిస్తూ మరి మా జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి. నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. ప్రతి చిన్న విషయానికి కూడా నీ పైననే ఆధారపడగలుగుటకు మాలో గర్వము, అహంకారము అలా అలాంటివి లేకుండా మేమన్నీ కూడా వదులుకొని మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకొని నీ చేతి కింద దీన మనస్కులమై ఉండినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ సమయంలో తండ్రి ఎవరెవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి అందరికీ స్వస్థత శీఘ్రంగా దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతో మంది చాలా కష్టపడుతూ ఉన్నారు, వారికి అందరికీ స్వస్థత దయచేయండి ప్రభా. నీవు స్వస్థపరిచే దేవుడు, కృప చూపించమని వేడుకొంచున్నాము. అలాగే ప్రభా, ఎంతో మంది నూతన కార్యములు ఈ దినం ప్రారంభిస్తున్నారు, అవన్నీ కూడా సఫలీకృతమగునట్లుగా సహాయం చేయండి. మా తండ్రి నిరుద్యోగులకు ఉద్యోగాలు దయచేయండి ప్రభా. మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న వాటిని దర్శించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. తండ్రి, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మరి ఆ యుద్ధ వాతావరణం ఎక్కడ కూడా లేకుండా చేయమని వేడుకొంచున్నాము. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులను క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, అదేవిధంగా నాయన మా దేశమును దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము.
అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ సమస్యలున్నా తొలగించండి తండ్రి ప్రభా. మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. వారిపైన నీ ముఖ కాంతిని ప్రకాశింపజేసి వారిని ఆశీర్వదించండి. నీ సన్నిధి కాంతిని వారి పైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాము. అనేకమైన ఆశీర్వాదంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీ వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.